మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని చెర్లపల్లి, శంషిరెడ్డిపల్లి తాండా, బస్వాపూర్ గ్రామాలలో సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు ఒక్కొక్కటి నామినేషన్ దాఖలు అయ్యింది. దీంతో ఆయా గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక ఏకగ్రీవమైనట్లు అధికారులు ప్రకటించారు. చెర్లపల్లి సర్పంచ్గా అరుణ దూర్యానాయక్, శంషిరెడ్డిపల్లి సర్పంచ్గా బానోతు గణేష్, బస్వాపూర్ సర్పంచ్గా నజ్మా సుల్తానాలతో పాటు ఆయా గ్రామాల వార్డు సభ్యులకు రిటర్నింగ్ అధికారులు ఎన్నిక ధృవపత్రాలను అందజేశారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారాన్ని ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా చెర్లపల్లిలో ఉప సర్పంచ్గా గోదల పెంటారెడ్డి, శంషిరెడ్డిపల్లిలో ఉప సర్పంచ్గా నర్సింలు, బస్వాపూర్ ఉప సర్పంచ్గా లావణ్యలను ఆయా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పంచాయతీలలో ఏకగ్రీవంగా గెలుపొందిన సర్పంచ్, వార్డు సభ్యులను పలువురు శాలువాలతో సత్కరించి మిఠాయిలు తినిపించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారులు శ్రీనివాస్, స్వామి, సాంబయ్య, పంచాయతీ కార్యదర్శి విఠల్, మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు అశోక్ రెడ్డి, సర్పంచ్ రమావత్ శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో భాగంగా స్టేజ్ 1 సంబంధించి ఆర్ఓ మరియు ఏఆర్ఓ గారితోటి మీ దగ్గర నుండి నామినేషన్ స్వీకరించడం జరిగింది. అది ఎంపీడీఓ ఆఫీస్ వెల్దుర్తి అందు తీసుకోవడం జరిగింది. అయితే మీ గ్రామం నుండి ఒకే ఒక అంటే సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ అందరికీ దేని దానికి ఒక్కొక్క నామినేషన్ వచ్చిన వల్ల ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడం జరుగుతుంది. మరి అదే తర్వాత దానికి నిన్నటి వరకు ఏకగ్రీవం ఎన్నిక జరిగింది. తర్వాత ఈ రోజు ఎందుకంటే గతం నిన్నటి వరకు మన కలెక్టర్ గారు వీరికి మనకు ఆదేశము ఉప సర్పంచ్ చేయాలన్నటువంటి ఆదేశం ఇవ్వడం వల్ల ఈరోజు ఉదయం 11 గంటల నుంచి మీ విలేజ్లో ఉప సర్పంచ్ ఎన్నికల గురించి మేము రావడం జరిగింది. మరి అందుకు గాను మనకు ఆల్రెడీ సర్పంచ్గా తర్వాత ఉన్నటువంటి ఆరుగురు వార్డు మెంబర్లో అందరూ కోరం అనేటువంటి ఫుల్ కోరం 100% కోరం వచ్చింది కాబట్టి మనం ఈరోజు ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు మనం నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఉప సర్పంచ్ ఎన్నిక నోటీసులో మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకరు వస్తే ఆటోమేటిక్గా దానికి అతనికి బలపరిచిన వ్యక్తి కావాలి, తర్వాత ఇంకోటి ప్రతిపాదించిన వ్యక్తి, ఇద్దరు పేర్లు మనకు కావాలి. ఎవరైతే మనం బలపరుస్తామో తర్వాత పోటీ చేస్తామో ఆ ఇద్దరు పేర్లు కావాలి. ఆ ఇద్దరు వ్యక్తులు ఇక్కడ సంతకం పెట్టాలి. అది ఒక నామినేషన్ వచ్చినప్పుడు. అదే మాదిరిగా సేమ్ సెకండ్ నామినేషన్ మీ దానిలోకి వెళ్ళి పోటీ ఉన్నదనుకోండి, పోటీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే చేతులెత్తే విధానంలో మనము ఎన్నుకుంటాం. కాబట్టి ఇప్పుడు మనకు ఆర్ఓ సార్ గారు నోటీస్ మీకు అంటే మాట్లాడడంలో నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నోటీస్ ఇవ్వగానే వితిన్ ఒక 5 మినిట్స్లో మనం ఎన్నిక అనేటువంటిది అందరి ముంగట మనకు ఒక్కటే నామినేషన్ వస్తే మాత్రం మనకు ఏకగ్రీవం ఎన్నిక చేసుకుంటున్నాము. లేదు అంటే రెండు వస్తే వీళ్ళందరినీ దోలిచ్చి మిమ్మల్ని మాత్రమే మనం హాల్లో ఉంచుకొని చేతులెత్తే విధానంలో మనం చేసుకోవడం జరుగుతుంది. మరి దానికి అందరూ ప్రస్తుతం ఎన్నికైనటువంటి బాడీ ఎవరైతే ఉన్నారో వారందరూ సహకరించి తొందరగా కంప్లీట్ చేసేటట్టు మనం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you sir. నమస్తే.
మండల్ వెల్దుర్తి బానోత్ గణేష్ మా తండ్రి గారు ఈ గ్రామం ఏకీకృతం చేయడం జరిగింది. ఈ గ్రామాన్ని మంచి దారిలో తీసుకెళ్లాలని, మంచి అభివృద్ధి చేసుకున్నామని చెప్తున్నాము. మాకు సహకరించిన మా సభ్యులందరికీ మరియు మా గ్రామ పంచాయతీ పెద్దలకు అందరినీ సహకరిస్తామని, వాళ్ళందరినీ కలుపుకొని పోతామని ప్రారంభిస్తున్నాము.
సభ్యులు.
చాలా సంతోషం. చర్లపల్లి గ్రామ పంచాయతీ రెండో విడతగా రెండోసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవ ఎన్నికకు సహకరించినటువంటి చర్లపల్లి గ్రామస్తులు, తాండావాసులు అందరూ కూడా వాళ్ళ ఏకాభిప్రాయాన్ని మద్దతు ప్రకటించి ఏకగ్రీవంగా ఈ బాడీని ఎన్నిక చేసినందుకు గ్రామ ప్రజలకు అందరికీ మా వ్యక్తిగత విజయాన్ని వాళ్ళ విజయంగా అంకితం చేస్తున్నాం. అభివృద్ధి విషయంలో వాళ్ళు పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధి ధ్యేయంగా మేము అందరినీ కలుపుకట్టుకో అభివృద్ధికి ముందు సాగించడానికి మేము కృషి చేస్తాం. మా పైన, ముఖ్యంగా నా పైన గ్రామవాసులందరూ కూడా అపారమైన విశ్వాసాన్ని నుంచి నాకు బాధ్యతలు అప్పగించినందున నా పూర్తి సహాయశక్తులు నా ప్రయత్నాన్ని కొనసాగించి గ్రామాభివృద్ధి కొరకు సదా ఎప్పటికీ నా వ్యక్తిగత ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. నాకు కాకపోతే ఎవరు ఎంత ప్రయత్నం చేసినా గ్రామస్తుల సహకారం కూడా అందరికీ మద్దతుగా ఉంటేనే అది కొద్దిగా విజయవంతంగా ఉంటుంది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా ప్రతి కార్యక్రమానికి తమ వంతు కార్యకర్తగా కర్తవ్యంగా భావించి ప్రతి చేస్తున్న ప్రతి పనికి కూడా మద్దతు ప్రకటిస్తే అది ఇంకొద్దిగా ముందుకు పోవడానికి వీలుంటుంది. మనము ప్రభుత్వంతో కూడా మంచి సత్సంబంధాలను ఏర్పరిచి మంచి వాళ్ళతో సహకారం తీసుకొని గ్రామాభివృద్ధి కోసం సరదా ప్రయత్నం చేద్దాం. ఈ పార్టీకి అతీతంగా గ్రామాభివృద్ధి ధ్యేయంగా మనం ముందు సాగుదాం. అందరి ఇది గ్రామాభివృద్ధితో నాతో పాటు మా కార్యవర్గ సభ్యులది కూడా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాం.